నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత ఐదు రోజుల క్రితం ఏదైతే ప్లాంటేషన్ కార్యక్రమాన్ని తీసుకున్నామో, దాదాపు ముప్పై ఐదు పార్కుల్లో పదిహేడు ఉన్నర పదిహేడున్నర ఎకరా స్థలంలో ఏడు కోట్ల రూపాయలతో అన్ని స్థలాలకు కూడా కార్పొరేషన్ నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. అయితే ఎక్కడైతే కాంపౌండ్ వాళ్ళు కట్టామో వాటన్నిటిని కూడా వదిలేకుండా క్లీన్ చేసి ట్రీ ప్లాంటేషన్ వేయాలా నెల్లూరు నగర కార్పొరేషన్ లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లో అని శాసనసభ్యులు గారి నిర్ణయం, రెడ్డి గారి నిర్ణయం తీసుకున్న తర్వాత రెండు వేల మూడు వందల డెబ్బై ప్లాంటేషన్ని మనం ఐదు రోజుల క్రితం మొదలు పెట్టడం జరిగింది. సో ఇప్పటికే దాదాపు పంతొమ్మిది వందల ప్లాంట్ని ఈ పార్కుల్లో వేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ కూడా నాలుగు వందల నాలుగు వందల యాభై ప్లాంట్లు ఉన్నాయి. అయితే ఆ పార్కుల పరిధిలో ఎక్కువగా నీరు నిలవడం ఉండడం వల్ల కొంచెం లేటుగా వాటిని కూడా తీసుకునేస్తాం. ఏదో చెట్లు వేసినామా, ఫోటో తీసుకున్నామా, మీడియాతో మాట్లాడే విధానం కాకుండా ఖచ్చితంగా పార్కుల్లో వేసిన ప్రతి చెట్టు బతకాలి. ప్రతి చెట్టు దాని సంబంధించి బ్రతికితేనే వేసిన కాంట్రాక్టర్ కూడా బిల్లు పాస్ అవుతుందనే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పార్కులకు సంబంధించి చెట్లు వేయడానికి ముఖ్య కారణం కూడా రాను రాను కాలుష్యం ఎక్కువైపోతా ఉంది. చెట్లు లేనందువల్ల చాలా ఇబ్బందులు ఇప్పటికే జరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందులు వస్తాయని దృష్టిలో పెట్టుకుని నగర కార్పొరేషన్లో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకుని నగరంలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు రెండు వేల నాలుగు వందల ప్లాంట్ని టార్గెట్గా పెట్టుకుని చేస్తున్నాం. ఇంకా కూడా దీంట్లో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఏదైతే కార్పొరేషన్కి సంబంధించి పదిహేడున్నర ఎకరా స్థలం ఉందో దాని విలువ దగ్గర దగ్గర మూడు వందల ఎనభై నాలుగు వందల కోట్ల స్థలాలు. మీకు తెలియదేం కాదు, ఈరోజు రేపు ఖాళీ స్థలం కనపడితే పట్టాలు సృష్టించుకోవడం, దళారులు రావడం, వీళ్ళంతా కూడా మోసం చేసి ఈ ప్లాట్లు అమ్మడం వల్ల మధ్యతరగతి కుటుంబం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతోనే పార్కు స్థలాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి రిజర్వ్ స్థలాలు వాటన్నిటి కూడా డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దయచేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా మోసపోవద్దు.